నిశ్శబ్దంగా కళ్ళు మూసుకోండి. ఒక్క క్షణం ఏమీ ఆలోచించకండి. గడియారం మోగుతోందా? గాలి కదులుతోందా? ఇవి అన్నీ జరుగుతూనే ఉన్నాయి, మనకు తెలియకుండానే. ఇదే కాలం. అది మనల్ని అడగదు, అది మన కోసం ఆగదు. కానీ మన జీవితమంతా దాని లోపలే జరుగుతుంది. ఈ వీడియోలో మనం కాలం అంటే ఏమిటి, అది నిజమా భ్రమణ, శాస్త్రం ఏమంటుంది, ఆధ్యాత్మికంగా మన ఋషులు ఏమన్నారు, చివరికి మనం కాలంతో ఎలా జీవించాలి అన్నదాకా ప్రశాంతంగా ప్రయాణం చేద్దాం. కాలం అంటే మనం గోడ మీద చూసే గడియారం కాదు, మనం క్యాలెండర్లో మార్చే తేదీ కాదు. అవి కాలాన్ని కొలిచే సాధనాలు మాత్రమే. కాలం అనేది ఒక నిరంతర ప్రవాహం, నదిలా, కానీ కనిపించదు. మన శరీరం మారుతుంది, మన ఆలోచనలు మారుతాయి, మన ఇల్లు, ఊళ్ళు, దేశాలు మారుతాయి. కానీ కాలం మాత్రం మారదు, అది నడుస్తూనే ఉంటుంది. మనకు ఎందుకు కాలం మారుతున్నట్టు అనిపిస్తుంది? ఎందుకంటే మనం మారుతున్నాం. పిల్లవాడిగా ఉన్నప్పుడు ఒక సంవత్సరం చాలా పెద్దగా అనిపిస్తుంది. వయసు పెరిగే కొద్దీ సంవత్సరాలు క్షణంలో జారిపోతాయి. ఇది కాలం వేగం కాదు, మన మనసు వేగం, మన జ్ఞాపకాల సాంద్రత, మన అనుభవాల బరువు. శాస్త్రం ఏమంటుంది? ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పాడు, కాలం సాపేక్షం. వేగం మారితే కాలం అనుభవం మారుతుంది. గురుత్వాకర్షణ దగ్గర కాలం నెమ్మదిస్తుంది. అంటే కాలం ఒక స్థిరమైన గోడ కాదు, అది స్థలంతో కలిసి నడిచే ఒక వస్త్రం, స్పేస్ టైం. కానీ శాస్త్రం కూడా ఒక విషయం ఒప్పుకుంటుంది. మనకు కాలం ఎందుకు ముందుకే పోతుందో పూర్తిగా తెలియదు. ఎంట్రోపీ పెరుగుతుంది, అస్తవ్యస్తత పెరుగుతుంది. అందుకే కాలం వెనక్కి తిరగదు. ఇప్పుడు మన శాస్త్రాల వైపు మరింత లోతుగా వెళ్దాం. ఇక్కడ నుంచే ధ్యానం మొదలవుతుంది. మన ఋషులు కాలాన్ని గడియారంగా చూడలేదు, వాళ్ళు కాలాన్ని అనుభవంగా చూశారు. ఉపనిషత్తులు ఒక మాట చెప్తాయి, కాలం అనేది బ్రహ్మలోని ఒక రూపం మాత్రమే. అంటే కాలం స్వతంత్రంగా లేదు, చైతన్యం లేకపోతే కాలం లేదు. నువ్వు నిద్రలో ఉన్నప్పుడు గంటలు గడుస్తాయి, కానీ నీకు కాలం అనుభవం ఉండదు. అంటే కాలం బయటకు కాదు, నీ అవగాహనలో ఉంది. అద్వైతం ఏమంటుంది? బ్రహ్మ సత్యం, జగత్తు మిథ్య, దేవుడు బ్రహ్మనే. ఇక్కడ కాలం కూడా మిథ్యే, ఎందుకంటే బ్రహ్మకు ముందు లేదు, తర్వాత లేదు, ఉన్నది శాశ్వతమైన ఇప్పుడు. కాలం అనేది మన మనసు సృష్టించిన కొలమానం, మార్పును అర్థం చేసుకోవటానికి. కాలుడు అని ఎందుకు పిలిచారు? ఎందుకంటే కాలం అన్నింటినీ మింగేస్తుంది, అహంకారాన్ని, పేరును, శరీరాన్ని, కానీ ఆత్మని కాదు. ఆత్మ కాలానికి అతీతం. అందుకే గీత చెప్తుంది, నాయం హంతి నా హన్యతే. శరీరం కాలంతో నశిస్తుంది, కానీ నువ్వు కాదు. యుగాల కాన్సెప్ట్ ఎందుకు? మనిషి అవగాహన పరిమితమైనది. అందుకే ఋషులు పెద్ద కాలాన్ని చిన్న భాగాలుగా చెప్పారు. సత్యం నుంచి కలికి, ఇది కాలం పతనం కాదు, మనిషి చైతన్య పతనం. కాలం ఒకేలా ప్రవహిస్తుంది, మనమే దాని అర్థాన్ని కోల్పోతున్నాం. కాలానికి అంతముందా? ధ్యానంలోకి వెళ్తే కాలం ఆగిపోతుంది. ఎందుకంటే ఆగింది కాలం కాదు, ఆగింది మన మనసు. మనసు ఆగినప్పుడు గతం లేదు, భవిష్యత్తు లేదు. ఉన్నది కేవలం ఉండటం మాత్రమే. అదే మోక్షానికి ద్వారం. సైన్స్ ఇక్కడ ఒక చోట శాస్త్రాలను తాకుతుంది. కాలం అనేది ఒక దిశ మాత్రమే అంటుంది. కానీ చైతన్యం దిశలకి అతీతం. సైన్స్ కాలాన్ని కొలుస్తుంది, ధ్యానం కాలాన్ని కరిగిస్తుంది. ఇవి విరుద్ధాలు కావు, వేరువేరు స్థాయిలు. ప్రకృతి కాలాన్ని అనుభవించదు, ప్రకృతి కాలమే. సూర్యుడు తొందరపడడు, చెట్టు ఆలస్యం చెయ్యదు. అవి ఉన్నాయి, మనిషే పరుగులు తీస్తాడు. ఎందుకంటే మనిషికి భయం ఉంది, కాలం పోతుందనే భయం. ఇప్పుడు చివరి ప్రశ్న, కాలాన్ని ఎలా జీవించాలి? కాలాన్ని గెలవాలని కాదు, కాలంలో కూర్చోవాలి. ఈ క్షణంలో పూర్తిగా ఉండాలి. నీ శ్వాసలో, నీ పనిలో, నీ మౌనంలో. అప్పుడు కాలం భారంగా అనిపించదు, అది సహజంగా ప్రవహిస్తుంది. గడియారం మోగుతూనే ఉంటుంది, కాలం నడుస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వినేవాడు మాత్రమే ఉన్నాడు. ఇక చెప్పడానికి ఏమీ లేదు. ఎందుకంటే కాలం గురించి నిజం మాటల్లో కాదు, ఈ నిశ్శబ్దంలోనే తెలుస్తుంది. మన భారతీయ తత్వంలో కాలం ఒక దేవత. కాలుడు, కాలచక్రం, సృష్టి, స్థితి, లయం. బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు నిలబెడతాడు, శివుడు లయ చేస్తాడు. ఇది వ్యక్తుల కథ కాదు, ఇది కాలం పని. యుగాలు మారుతాయి, సత్యయుగం, త్రేత, ద్వాపర, కలియుగం. మనకు ఇవి పెద్ద కాలాలు, కానీ కాలానికి ఇవి క్షణాలు. మనం అడుగుతాం, కాలానికి అంతం ఉందా? మన శాస్త్రాలు చెప్తాయి, కాలానికి ఆరంభం, అంతం మన దృష్టిలోనే. బ్రహ్మకే ఒక ఆయుసు ఉంది అంటాయి. కానీ తత్వంగా కాలం ఒక చక్రం. ముగింపు అంటే కొత్త ఆరంభం, లయం అంటే శూన్యం కాదు, మళ్ళీ సృష్టికి సిద్ధమైన నిశ్శబ్దం. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, మనము చూసే కాలం నిజమా లేక భ్రమణ? మన ఋషులు చెప్పారు, కాలం మాయ. ఎందుకంటే నువ్వు పూర్తిగా ఈ క్షణంలో ఉంటే గతం లేదు, భవిష్యత్తు లేదు, ఉన్నది ఒక్క క్షణమే. మన మనసే గతాన్ని మోస్తుంది, మన భయం భవిష్యత్తును సృష్టిస్తుంది. అందుకే మనకు కాలం భారంగా అనిపిస్తుంది. ప్రకృతి కాలం ఎలా ఉంటుంది? సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, చెట్లు పెరుగుతాయి, ఆకులు రాల్తాయి, వర్షాలు వస్తాయి, వెళ్తాయి. ప్రకృతికి తొందర లేదు, ఆలస్యం లేదు. అది తన ధర్మం చేసుకుంటూ పోతుంది. మన మనస్సు మాత్రం కాలాన్ని కొలుస్తూ బాధపడుతుంది. అయితే కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? కాలంతో పోటీ పడొద్దు, కాలాన్ని మోసం చెయ్యాలని చూడొద్దు, కాలాన్ని వినండి. ఈ రోజు చేసే పని నీ మనసుకు ప్రశాంతత ఇస్తుందా, నీ ఆత్మకు బరువు తగ్గిస్తుందా? ఇదే సరైన దారి. ఒకసారి మళ్ళీ నిశ్శబ్దంగా కూర్చోండి. గడియారం మోగుతూనే ఉంటుంది, కాలం నడుస్తూనే ఉంటుంది. కానీ ఈ క్షణం నీది, దాన్ని జాగ్రత్తగా జీవించు. ఎందుకంటే కాలం దేవుడు కాదు, కానీ దేవుడు కన్నా నిజమైనది. అది నీతో మాట్లాడదు, కానీ నీ జీవితాన్ని రాస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అనుభవాల్ని కామెంట్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.